నమస్తే, welcome to NHTV. జై భారత్ ప్రత్యేక చర్చకు స్వాగతం. Tamil Nadu state BJP president Annamalai foreign tour ముగించుకొని లండన్ నుంచి తాజాగానే తిరిగి వచ్చారు. వచ్చి రావడంతోనే డైనాసిటీ పాలిటిక్స్ మీద మాట్లాడారు. అలాగే వచ్చే ఎన్నికలలో 2026లో జరగబోయేటువంటి ఎన్నికల్లో రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వమే, దానికి గాను ఇప్పటి నుంచే మా వర్క్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు ఇదివరకే మొదలైంది, అది కొనసాగిస్తాం అంటూ అన్నామలై మాట్లాడడం జరిగింది. మరి అన్నామలై వ్యూహ రచన ఏ విధంగా ఉంది, మరి సాధ్యాసాధ్యాలు ఏంటి? తమిళనాడులో ద్రవిడియన్ పాలిటిక్స్ చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఎప్పుడు కూడా అధికార మార్పిడి ఆ రెండు పార్టీల మధ్యనే దోబూచులాడుతుంది. కానీ దాన్ని బ్రేక్ చేస్తూ బీజేపీ ఎమర్జ్ అయ్యేటువంటి ప్రయత్నం జరుగుతోంది. ఈ ప్రయత్నంలో అన్నామలై ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు? మరి దక్షిణాది నుంచి ముఖ్యంగా సౌత్లో ఈ మధ్య కాలంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారినటువంటి పవన్ కళ్యాణ్ అక్కడేమైనా ఉపయోగపడేటువంటి అవకాశం ఉందా? ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి పవన్ కళ్యాణ్ తమిళనాడులో కూడా ఏమైనా సహాయం చేసేటువంటి అవకాశం ఉంటుందా? ఈ అంశాల మీద మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ప్రసాద్ గారు, అన్నామలై is back, Singam అంటారు అతను, అందరు కూడా తమిళనాడు సింగం అంటారు. మేబీ అతను లాస్ట్ ఎలక్షన్స్ రిజల్ట్తో కొంత డిసప్పాయింట్ అయి ఉన్నారేమో, ఆ డిసప్పాయింట్మెంట్తో బ్రేక్ తీసుకున్నారా లేకపోతే అతను స్టడీస్ కోసం తీసుకున్నారా తెలియదు. మొత్తానికి బ్రేక్ తీసుకున్నారు. He is back again. వచ్చిన తర్వాత మీరు కూడా వినే ఉంటారు అతను మీడియాతో మాట్లాడినటువంటి మాటలు, డైనాసిటీ పాలిటిక్స్ గురించి మాట్లాడారు, డిఎంకేకి చరమగీతం పాడతాం అని చెప్పి ఒక మెసేజ్ ఇచ్చారు, ఒక హెచ్చరిక జారీ చేశారు. సో మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
అన్నామలై గారు తిరిగి రావడం వల్ల తమిళనాడు బీజేపీలో గణనీయంగా వాళ్ళు ఆ జోష్ మళ్ళీ తీసుకొస్తారు. అంటే లోక్సభ ఎలక్షన్ రిజల్ట్ కొంచెం డిసప్పాయింట్ అయినప్పటికీ వాళ్ళకి ఓటు శాతం 11% వరకు వచ్చింది, కానీ సీట్లు ఏం రాలేదు. దాంతో కొంచెం డిసప్పాయింట్ అయినట్టున్నారు. కానీ వారు అప్పుడేం చెప్పారంటే, ముందే మేము ప్లాన్ చేసుకున్నాను, పార్టీ లీడర్షిప్ చెప్పాను, కొంచెం వెళ్ళాలి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో, ప్రెస్టీజియస్ యూనివర్సిటీ వెళ్ళాలి అని చెప్పారు.
అవును.
సో వారు మళ్ళీ తిరిగి రావడము, ఇంకొక తమిళనాడులో మళ్ళీ ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్ ఇంకొక 1.5 ఇయర్ ఉంది. దానికి ప్రిపరేషన్ మరి ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, అన్ని పార్టీల నుంచి అన్నిటికీ స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మనము చూసుకుంటే వేరియస్ ఫార్మేషన్స్ ఎలా ఉంది, కరెంట్ పొలిటికల్ ల్యాండ్స్కేప్ ఎలా ఉంది అనేది మనం చూసుకుంటే, మొత్తం గవర్నమెంట్ లో ఏమో అన్ని పార్టీలు ఒక కొలిజన్ గా ఉన్నారు, అపోజిషన్ ఏమో మొత్తం చీలిపోయి ఉంది అనమాట. సో అది చాలా వీళ్ళకి మొత్తం అన్ని సీట్లు గెలవడానికి ముఖ్యమైన కారణం అది తమిళనాడులో. సో యాక్చువల్లీ చూసుకుంటే ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో మనకి డిఎంకే పార్టీ దగ్గరకు వచ్చేసరికి ఏమో ఈ Congress, Communist Party of India, లేకపోతే Marxist, VCK, MDK, MDMK, IUML, KMD, బీజేపీకి ఎవరైనా చిన్న చిన్న పార్టీలు ఉన్నారు. ఏఐఏడీఎంకే అది సపరేట్ పార్టీ అయిపోయింది అనమాట, సపరేట్ గా ఉన్నారు వాళ్ళు ఇద్దరు ముగ్గురు అలయన్స్ పార్ట్నర్లతో.
అవును.
ఇటువంటి వాటిలలో ఏంటంటే వీళ్ళకి మొత్తం మీడియాలో అక్కడిక్కడ మంచి జోష్ వచ్చినా సరే క్రిటికల్ మాస్ ఏదైతే ఉందో బూత్ మేనేజ్మెంట్ ఇవి వీళ్ళ గ్రాస్ రూట్ లెవెల్లో కొంచెం వీక్ ఉన్నారు అనమాట బీజేపీ వాళ్ళు. సో అందు గురించి ఎటువంటి సీట్లు రాలేకపోయింది. సో అలాగే ఇంకొంచెం ఈ పర్సెప్షన్ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ అంటే నార్త్ ఇండియన్ పార్టీ అని ఒక ముద్ర అయితే పడిపోయింది అక్కడ. దాన్ని మోదీ గారి ఫస్ట్ టర్మ్ తో చూసుకుంటే కొంచెం సెకండ్ టర్మ్ లో బాగా తగ్గింది. సో ఎందుకంటే వారు చేసిన సెంగోల్ సెరమనీ కానివ్వండి, కాశీ తమిళ సంగమము, సౌరాష్ట్ర తమిళ సంగమం ఇటువంటి చేశారు, బాగానే చేశారు. సో అలాగే కొంచెం ఎలక్షన్ రిజల్ట్స్ కూడా చూసుకుంటే వీళ్ళు ఏఐడిఎంకే అలయన్స్ లో ఫామ్ చేశారు అప్పుడు 2021లో. అప్పుడు 4 సీట్లు గెలిచారు. ఏఐఏడీఎంకే పళనిస్వామి గారి గవర్నమెంట్ అనేది మరి అంత వర్స్ట్ గా ఏం రిజల్ట్ రాలేదు. మనం ఇక్కడ 10 సీట్లు 11 సీట్లు అలా చూస్తున్నాం కదా, అలా అటువంటి పరిస్థితి ఏం రాలేదు అప్పుడు వారికి అక్కడ. సో అందు గురించి ఏంటంటే
అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ షార్ట్ టర్మ్లో పెద్ద టైం కూడా లేదు వాస్తవానికి. 24 అయిపోయినట్టే, ఇంక 25 ఒకటే మధ్యలో మిగిలింది, ఒక సంవత్సరం ఉంది గట్టిగా చెప్పుకుంటే.
కరెక్ట్. అవును అవును అవును.
ఈ సంవత్సర కాలంలో అన్నామలై లేదా బీజేపీ, ఇక్కడ తమిళనాడు బీజేపీ ఏం చేయగలుగుతుంది? వీళ్ళ ముందున్నటువంటి అన్నామలై ముందున్నటువంటి ఛాలెంజెస్ ఏంటి, ఆపర్చునిటీస్ ఏంటి, థ్రెట్స్ ఏంటి?
ముఖ్యంగా వాళ్ళకి తమిళనాడు రాజకీయాల్లో ఏంటంటే అంటే ఇండివిజువల్స్ మీద నడుస్తుంది అన్నమాట. అంటే వాళ్ళకి హీరో ఇమేజ్ దాని మీద నడుస్తుంది. చాలా మంది మీరు లీడర్స్ ఎవరైనా చూసుకోండి, అటువంటి దాంట్లో ఏంటంటే వీరికి కావాల్సిన ఆ బిల్డప్ అవన్నీ ఉన్నాయి. అంటే స్ట్రెంగ్త్ మీరు చూసుకుంటే వీరు బాగా చదువుకున్న వ్యక్తి, ఐపీఎస్ ఆఫీసర్, సో మంచి లీడర్షిప్ యూత్ లో కూడా మంచి ఇమేజ్ ఉన్న వ్యక్తి, వయసు కూడా చిన్నదే. అంటే రాజకీయాల్లో చూసుకుంటే మనకి చాలా చిన్న వయసు, ఇంకా డైనమిజం కూడా ఉంది, కష్టపడ్డారు, ప్రతి ఊళ్ళు తిరిగారు, అసలు క్లీన్ ఇమేజ్, కరప్షన్ కి ఎక్కడ తావు అని వ్యక్తి.
చిన్న వయసే. అవును,
అది ఈయన స్ట్రెంగ్స్. అయితే ప్రాబ్లం ఏమొస్తుందంటే ఆర్గనైజేషన్ పరంగా బీజేపీ ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్ లో వీక్ గా ఉంది. సో అక్కడ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే వాళ్ళకి మాస్ లీడర్లు ఎవరు లేరు. ఒక్కరు అన్నామలై మొత్తం తిరగాలంటే అది అయ్యే పని కాదు.
అయ్యే పని కాదు. అవును.
కానీ ఇక్కడ వీళ్ళకి ఏం చేయొచ్చు అంటే కొంచెము మొత్తం 234 సీట్ల కంటే మనకి చూసాం జనసేన వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఫస్ట్ టైం ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేశారు, ఒక్క సీటు కూడా గెలవలేదు. కానీ నెక్స్ట్ టైం స్ట్రాటజిక్ గా కొన్ని సీట్లే తీసుకున్నారు, మొత్తం ఫోకస్ దాని మీదే పెట్టారు, మంచి అవుట్కమ్ వచ్చింది. సో బహుశా బీజేపీ కూడా ఇంకా ఎదగాలంటే ఇంకా టైం పడుతుంది, అది వాస్తవ పరిస్థితి. కొంతమంది బీజేపీ శ్రేణులకి వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ ఉన్న వాస్తవం ఉన్నది ఉన్నట్టు చెప్పడం మన బాధ్యత.
సో ఇప్పుడు ఆయన అన్నట్టుగా 2026లో బీజేపీ సొంతంగా కాకపోయినా కూటమైనా కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కష్టసాధ్యమేనంటారా? అంత ఈజీ కాదంటారా?
అంటే ఇప్పుడు వాళ్ళకి డిఎంకే గవర్నమెంట్ కి వ్యతిరేకత అయితే వచ్చింది వాస్తవం అది. కానీ వీళ్ళు ఎలా అలయన్స్ ఫామ్ చేస్తారు, ఎలా సీట్లు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారు, అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు మనకి ఒక చిన్న ఉదాహరణ, మహారాష్ట్ర ఎలక్షన్స్ లో ఘోరమైన దెబ్బ పడింది వీళ్ళకి ఎన్డీఏకి. కానీ ఇప్పుడు చూస్తున్న బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది. అలాగే ఇప్పుడు లోక్సభలో వీళ్ళకి సీట్లు ఏం రాకపోయినా సరే వీళ్ళు కొంచెం అలయన్స్ ఫామ్ చేసుకుని బాగా ముందు నుంచే ప్లానింగ్ చేసుకుని క్యాండిడేట్లను ముందే డిక్లేర్ చేసుకుని కొంచెం బాగా ఫామ్ చేస్తే ఏమన్నా అవ్వచ్చు అక్కడ పార్టీ అక్కడ. అందు గురించి ఏంటంటే అన్నామలైని పైకి రాకుండా ఏఐఏడీఎంకే వాళ్ళు కూడా కాన్స్పిరసీ చేశారనమాట. ఎందుకంటే ఈయన ఇంకా పైకి వచ్చి గెలిస్తే ఇంక ఏకమేక్ అవుతాడని భయం అనమాట వాళ్ళకి, వాళ్ళ పార్టీ ఉనికే లేకుండా చేస్తాడని భయము. సో అలాగే కొంచెం ఏంటంటే వీళ్ళకి బీజేపీకి వాళ్ళకి వచ్చిన లీడర్లు వచ్చినా ఏమొచ్చినా సరే ఓటు శాతం పెరిగినా సరే సీట్లు మాత్రం రాలేదన్నమాట. సో అది కొంచెం చాలా పెద్ద ఛాలెంజ్ గా ఉంది వాళ్ళకి.
అయితే ఇప్పుడు మీరు అన్నట్టుగా క్లీన్ ఇమేజ్ ఉంది, చాలా అతను ఏం చేయదలుచుకున్నాడో చాలా స్పష్టత, క్లారిటీ ఉన్నటువంటి వ్యక్తి, అందులో ఏం నో డౌట్ అబౌట్ it.
సరే,
ఈ రాజకీయ అనుభవం లేకపోవడం అనేది ఏమన్నా కొంత అతనికి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందా, లేకపోతే అది పెద్ద ఇష్యూ కాదనుకోవచ్చు?
అంటే అనుభవం లేకపోవడం ఒకటి, ఒక్కోసారి ఏమవుతుందంటే అండి ఆ దూకుడు కూడా అది మనకి రివర్స్ అవ్వచ్చు అనమాట.
లైక్ ఎగ్జాంపుల్
సో ఒక్కొక్కసారి అంటే ఆయన అసలు ఏఐడిఎంకేతో ఎలయన్సే పెట్టుకోము ఇలా అని సెంట్రల్ లీడర్షిప్ చాలా కన్విన్స్ చేశారు ఆయన. యాక్చువల్లీ ఏఐడిఎంకేతో పొత్తు పెట్టుకోకుండా ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసి మనం సీట్లు గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ ఇచ్చారు. కానీ లోక్సభలో మనకి చూసాం కదా దానికి ఎగ్జాంపుల్. అదే ఒకవేళ వాళ్ళిద్దరు కలిసి పోటీ చేసింటే మినిమం 20 సీట్లు గెలిచి ఉండేవాళ్ళు. అంటే ఇవి ఏంటంటే కొంచెం ఆ దూకుడు అనేది అంటే అది ఎక్స్పీరియన్స్ తో కొంచెం స్లో అవుతారనమాట. మన క్యాడర్ ని వాళ్ళని ఏంటంటే బాగా ఉత్తేజపరచడానికి దూకుడు బాగానే ఉంటుంది, కానీ సీట్లు సంపాదించి సీట్లు తీసుకురావడంలో అది ఒక్కోసారి మనం నిదానంగా ఉంటేనే మంచిది అనమాట.
మేబీ లాంగ్ రన్లో అతని ఆలోచన కరెక్టేనేమో, లాంగ్ రన్లో కరెక్టేనేమో.
సో వాస్తవము చెప్పింది 100% రైటే అది. కానీ ప్రాబ్లం ఏమవుతుందంటే అండి, ఇప్పుడు బీజేపీకి 240 సీట్లు వచ్చే దానికి వేరు ఉంటుంది బలము, 272 సీట్లు వచ్చేదానికి బలం వేరుంటుంది కదా.
సో అటువంటివి కూడా కొన్ని చిన్న చిన్నవి మనకేంటంటే అనుభవంతో నేర్చుకున్న గుణపాఠాలు ఉంటాయన్నమాట. సో వాటిలో ఇది ఒకటిగా తీసుకోవచ్చు. అంటే రాజకీయాల్లో ఇది రైట్ రాంగ్ అని మనం చెప్పలేమన్నమాట. కానీ కొంచెం ఎక్స్పీరియన్స్ తో వారు కూడా నేర్చుకుని ముందుకు వెళ్ళొచ్చు అది. సో కరప్షన్ ఎలిగేషన్స్ అయితే డిఎంకే మీద చాలా ఉన్నాయి.
అవును.
అసలు డిఎంకే ఫైల్స్ అనే వాళ్ళు తీశారు బయటికి. అన్నామలై గారు ఈటీఎల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్కామ్ అని, లేకపోతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ స్కామ్ అని, లేకపోతే తమిళనాడు మెడికల్ సర్వీసెస్ స్కామ్ అని, ఇవన్నీ స్కామ్లు బయటకు తీశారు. అలాగే వీళ్ళ ఆస్తులన్నీ కూడా తీశారు. 1.34 lakh crores ఉన్నాయి వీళ్ళకి ఇండివిజువల్. స్టాలిన్ కానివ్వండి, ఉదయనిధి స్టాలిన్, సబరీసన్, అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తీశారు అనమాట.
మరి ఈ ప్రభావం ఇవన్నీ కూడా ఎలక్షన్ల ముందే జరిగాయి కదా.
సబరీసన్ సనా
డిఎంకే ఫైల్స్ అని రిలీజ్ చేయడం ఎలక్షన్ ముందే జరిగాయి. ఈ ప్రజలు పట్టించుకోలేదా, లేకపోతే సామాన్య ప్రజలకి ఈ మెసేజ్ రీచ్ అవ్వలేదా? ఎలా అనుకోవాలి మనం?
ఒకటి ఏంటంటే సామాన్య ప్రజలకి రీచ్ అవ్వలేదు.
రీచ్ అవ్వలేదు.
ఇంకోటి ఏంటంటే అక్కడ తమిళనాడులో మనకి ఏపీలో లాగే అక్కడ కూడా క్యాస్ట్ పాలిటిక్స్ ఇవన్నీ చాలా ఎక్కువ. ఇంకోటి ఏంటంటే కన్వర్జన్ ఇవన్నీ సమస్యలు కూడా ఎక్కువ. సో ఇవన్నీ ఏంటంటే అవన్నీ ఇంకోటి బీజేపీకి ఒక పర్సెప్షన్, ఒక ముద్ర కూడా పడింది, నార్త్ ఇండియన్ పార్టీ అని ఒక ముద్ర కూడా ఉంది. సో ఇవన్నీ వల్ల ఆ ఓట్లుగా అంటే ఇంట్రెస్ట్ చూపించిన ఈయన మీద కానీ అది ఓట్లుగా కన్వర్ట్ కాలేకపోయింది. సో కరప్షన్ అంటారా, మీరు చూసుకుంటే ఏఐఏడీఎంకే మీద కూడా ఉన్నాయి, డిఎంకే మీద కూడా ఉన్నాయి. సో అందు గురించి కొన్ని చోట్ల చాలా పెద్ద ఇష్యూ అవ్వచ్చేమో, కానీ తమిళనాడులో అంత పెద్ద ఇష్యూ అవ్వకపోవచ్చు.
మనకి ఈ మధ్యకాలంలో కొన్ని నెలల నుంచి దక్షిణ భారతంలోనే కాదు, ఎంటైర్ ఇండియాలోనే పొలిటికల్గా చాలా స్ట్రాంగ్గా ఎమర్జ్ అవుతున్నటువంటి లీడర్గా మనం పవన్ కళ్యాణ్ చెప్పుకోవచ్చు. సో మనం మన మహారాష్ట్ర ఎన్నికల్లో అతను ప్రచారం చేసిన అన్ని చోట్ల కూడా మంచి, ఎక్సెప్ట్ ఒక నియోజకవర్గం తప్పితే మిగతా అన్ని నియోజకవర్గాల్లో చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ఆ తర్వాత ఢిల్లీ టూర్ వెళ్ళడము, అతని అందరూ కేంద్ర మంత్రులు గెలవడం, మోదీ గారు అతన్ని అభినందించడం అంతా మనం చూసాం. సో మేబీ రాబోయే ఢిల్లీ ఎన్నికల్లో కూడా అతన్ని ఉపయోగించవచ్చేమో అని అనుకుంటూ ఉన్నారు పొలిటికల్ సర్కిల్స్లో. సో ఇంకా నార్త్లోనే అతన్ని ఉపయోగించినప్పుడు పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక వెపన్ని సౌత్లో ఎందుకు ప్రయోగించకూడదు?
అవునండి
కొద్ది రోజుల కింద చర్చ కూడా జరిగింది, ఒక వేదిక మీద వీళ్ళిద్దరూ వస్తారు అని చెప్పి. వేదిక మీదకి రావడం అంటే పార్టీలు కలవడం కాదు, కానీ ఏదో ఒక రూపంలో, ఎందుకంటే ఎలాగూ పొత్తులోనే ఉన్నారు కాబట్టి, ఎన్డీఏతో పొత్తులోనే ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ అక్కడ తమిళనాడులో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఎస్టాబ్లిష్ కావడానికి ఏ మేరకు సహాయపడగలడు, పాసిబిలిటీస్?
సార్, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నంత ఫ్యాన్ ఫాలోయింగ్ బహుశా సౌత్ ఇండియన్ ఇండస్ట్రీలో ఎవరికి ఉండకపోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్ గారే అన్నారు, ఏ పవన్ నహి హే ఆంధీ హే అంటారు. అంటే మీరు తుఫాన్ లాంటి వాళ్ళు, అంత ఫోర్స్ ఉన్న వ్యక్తి అని చెప్పారు.
అవును అవును
సో మనం చూసుకుంటే నాందేడ్ జిల్లా చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో మనకి తెలంగాణ బార్డర్ లో వచ్చే ప్రాంతాల్లో వారు చేసిన క్యాంపెయినింగ్ చేసిన అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని సీట్లు గెలిచారు, ఏదో ఒక్క సీటు మినహా అనుకుంటా.
అవును.
సో అలాగే తమిళనాడులో మనం చూసుకుంటే మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంటే కొన్ని బార్డర్ డిస్ట్రిక్ట్స్ లో. ఇంకోటి ముఖ్యంగా చూసుకుంటే చెన్నైలోనే ఉన్నారు. చెన్నైలో ఒకప్పుడు తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు చాలా మంది. సో అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. ఇంకోటి చెన్నై పక్కనే ఉండే తిరువళ్ళూరు డిస్ట్రిక్ట్ ఒకటి ఉంటుంది, అక్కడ కూడా వాళ్ళు బాగున్నారు అనమాట. సో అలాగే వేలూరు, కృష్ణగిరి, ధర్మపురి, తిరువన్నమలై, సో ఇన్ని డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో అండి, ఇక్కడ వారు మాట్లాడుతుంది ఏదైతే ఉందో వాళ్ళు ఆయన బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు అక్కడ. సో అందు గురించి నో డౌట్ ఏంటంటే అఫ్ కోర్స్ ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినా సరే ఆ పార్టీ సింపథైజర్ గా ఉండే వాళ్ళ చేత పార్టీకి ఓట్లు వేయించే బాధ్యత, లేకపోతే అక్కడ ఉండే బూత్ ఏర్పాటు చేసుకునే బాధ్యత అక్కడ ఉండే లోకల్ లీడర్స్ కి కానీ సంస్థాగతంగా బీజేపీకి పైన బాధ్యత చాలా ఎక్కువ ఉంటుంది.
Correct correct.
So ఇది ఇంపార్టెంట్ అండి.
చివరిగా ఒక పాయింట్, ఇప్పుడు అక్కడ పార్టీలు, ప్రధాన పార్టీలు డిఎంకే, అన్నాడిఎంకే, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి విజయ్ పార్టీ, ఇంకా ఏవో కమల్ హాసన్ పార్టీ ఉంది, ఇంతవరకు ఏం పెద్దగా ఎక్కడ ఇంపాక్ట్ చూపించలేదు. ఇన్ని పార్టీల మధ్య డెఫినెట్గా ఓట్ల చీలిక జరుగుతుంది. ఈ ద్రవిడ ఓటు బ్యాంక్కి ఓట్ల చీలిక డెఫినెట్గా జరుగుతుంది. ఈ ఓట్ల చీలిక జరిగితే కనుక అది బీజేపీకి లేదా అన్నామలైకి ఎంత మేర ప్లస్ అయ్యే అవకాశం ఉంది, అడ్వాంటేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు ఓట్లు చీలడం అనేది బీజేపీకి బహుశా అంటే అపోజిషన్ ఓట్లు చీలుతాయి, సో అది ప్రాబ్లం అవుతుంది. సో అందు గురించి అంటే ఇప్పుడు మనం జార్ఖండ్ లో కూడా చూసుకున్నాం, అపోజిషన్ ఓట్లు అతను వచ్చాడు టైగర్ అనే ఆయన, అతన్ని స్ప్లిట్ చేసాడు, దాంతో ప్రాబ్లం కూర్మి ఓట్స్ అన్ని అతను వెళ్ళిపోయాయి.
అవును అవును.
సో కానీ ఇక్కడ మనం విజయ్ ఉన్నారు, తలపతి విజయ్, ఆయన ఎవరు ఓట్లు చీలుస్తారు అనేది ఇంకా తెలియదు సరిగ్గా. సో ఏంటంటే ఆయన క్రిస్టియన్ మైన ఓట్స్ అన్ని ఆయన అటు పక్కన వెళుతుందా, లేకపోతే అపోజిషన్ అంటే గవర్నమెంట్ కి అగేన్స్ట్ ఉండే యాంటీ ఓట్స్ ఏవైతే ఉంటాయో అవి చీలుస్తారా, అవి ఇంకా తెలియదు. కానీ వీళ్ళ ఆయన ఎలా కంటెస్ట్ చేస్తాడు, ఎంత ఫైట్ ఇస్తాడనేది ఎవరు చెప్పలేరు. నెక్స్ట్ 1 ఇయర్ లో తేలిపోతుంది. ఎందుకంటే ఒక పార్టీని స్థాపించి ఒక సంవత్సరం పైన నడిపించడం చాలా కష్టం. అంటే నువ్వు క్యాడర్ అవన్నీ బిల్డప్ చేసుకుని వాళ్ళని మెయింటైన్ చేయడం చాలా కష్టం అనమాట. సో దాంతోపాటు బీజేపీ వాళ్ళకు కూడా ఉచితమైన అంటే వాళ్ళు సరైన చేయాల్సిన పని ఏంటంటే వారు వీళ్ళతో ఏఐడిఎంకేతో వాళ్ళకు ఉండొచ్చు, అన్నామలై గారు కూడా ఒప్పుకోకపోవచ్చేమో, కానీ ఏంటంటే ఇప్పుడు ఇమీడియట్ అంటే లెస్ ఈవిల్ లేదంటే వాళ్ళకి ఏఐడిఎంకేనే.
డిఎంకే వాళ్ళు అయితే అసలు సనాతన ధర్మమేమో వద్దు, ఇవ్వద్దు, అవ్వద్దు, మాకు సపరేట్ తమిళ దేశం కావాలి, ఇటువంటి కమెంట్లు చెప్తారు. కానీ ఏఐఏడీఎంకే వాళ్ళ అటువంటి కమెంట్లు ఏం చేయలేదు. అందు గురించి వీళ్ళు తక్కువ బూచి కాబట్టి వీళ్ళతో వీళ్ళు పొత్తు పెట్టుకుని కొంచెం ఒక్క 40 నుంచి 60 సీట్లు ఏవైతే ఉన్నాయో దాని మీదే ఫోకస్డ్ ఎఫర్ట్స్ పెట్టుకుని అపోజిషన్ ఓట్లు చీలకుండా ఉంటే తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం తమిళనాడులో ఎంతైనా ఉంటుందండి.
కరెక్ట్. అంటే మీరు అన్నట్టుగా అన్నాడీఎంకేతో మరోసారి పొత్తు పెట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయి, కొట్టి పారేయలేం.
అంతే కదా. ఇప్పుడు పళనిస్వామి గారు అన్నామలైని క్రిటిసైజ్ చేసినా ఏం చేసినా సరే మోదీ గారికి లేకపోతే సెంట్రల్ లీడర్షిప్ ని వారు ఎప్పుడు చెడుగా అయితే ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో మాట్లాడలేదు. అంటే ఆల్రెడీ ఒక ఛానల్ అయితే ఓపెన్ చేసి ఉంచారు. సో అందు గురించి మనం వారిని తీసి పాడేయలేము. అంటే మొత్తం కట్ చేసేసారు అనేది చెప్పలేము. రాజకీయాల్లో ఏమైనా జరగచ్చు.
ఎస్, రాజకీయాల్లో ఏమన్నా ఎన్నిసార్లు జరగలేదు. నితీష్ కుమార్ ఎన్నిసార్లు అటు ఇటు జంప్ చేయలేదు. చాలా ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు మనం. సో రాజకీయాల్లో ఎనీథింగ్ is possible. చూద్దాం, we have to wait and see. రాబోయే రోజుల్లో తమిళనాడు పాలిటిక్స్ ఎలాంటి టర్న్స్ తీసుకుంటాయి, ఎలాంటి డెవలప్మెంట్స్ ఉంటాయి, అన్నామలై ఈ తీసుకున్నటువంటి గ్యాప్తో, ఈ బౌన్స్ బ్యాక్తో మరింత ఉత్సాహంగా ముందుకెళ్తారా, కేడర్ని ఎలా లీడ్ చేస్తారనేది కూడా you have to wait and see. Thank you very much Prasad garu. Join. Thank you.
Thank you అండి.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులందరికీ ఒక విజ్ఞప్తి, NHTVని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా NHTVని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.